సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV. ఇవాళ న్యూస్ పేపర్లో ఒక ఇంట్రెస్టింగ్ వార్త వచ్చింది. ఎయిర్ ఇండియా విమానాల్లో వృద్ధులకు టికెట్పై రాయితీ ఇస్తోంది ఎయిర్ ఇండియా. ఏంటి ఈ రాయితీ ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఎయిర్ ఇండియా విమానయాన సంస్థ 60 ఏళ్లు పైబడిన అంటే సీనియర్ సిటిజన్స్కి టికెట్ ధరపై రాయితీ ప్రకటించింది. అంటే ఏ ఏ విమానాలు, ఏ ఏ సర్వీసులు అంటే అంతర్జాతీయ సర్వీసుల్లో టికెట్ మూలధరపై 10%, దేశీయ సర్వీసులు అయితే 25% వరకు రాయితీ ఇస్తామని ప్రకటించింది. అంటే దేశం దాటిపోవాలంటేనేమో 10% డిస్కౌంట్ వస్తుంది సీనియర్ సిటిజన్స్కి. దేశం లోపల ఎక్కడెక్కడ తిరగాలంటే మాత్రం 25% డిస్కౌంట్ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఎకానమీ, బిజినెస్ క్లాస్ సహా అన్ని రకాల టికెట్ల మీద, ఇది అన్ని రకాల టికెట్లు, ఎకానమీ ఏంటి, బిజినెస్ ఏంటి, ఏ క్లాస్ అయినా సరే అన్ని రకాల టికెట్ల మీద ఈ డిస్కౌంట్ అనేది తప్పకుండా వర్తిస్తుంది అని కూడా చాలా స్పష్టంగా ఎయిర్ ఇండియా చెప్పింది. ఈ రాయితీ పొందాలంటే ఎయిర్ ఇండియా వెబ్సైట్కి వెళ్ళాలి, లేదంటే యాప్ ఉంటుంది. ఆ యాప్లో టికెట్ బుకింగ్ దగ్గర టికెట్ బుక్ చేసుకున్నటువంటి సమయంలో అక్కడ మీకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది, కన్సెషన్ టైప్ అని ఉంటుంది. కన్సెషన్ టైప్ దగ్గర క్లిక్ చేసి అక్కడ సీనియర్ సిటిజన్ అని మెన్షన్ చేసుకుంటే కనుక మీకు ఈ రాయితీ వర్తిస్తుందని కూడా చాలా స్పష్టంగా ఎయిర్ ఇండియా తెలియజేస్తోంది. ఈ రాయితీతో పాటు సాధారణం కంటే 10 కిలోల అదనపు లగేజీ కూడా అనుమతిస్తున్నారు. యాక్చువల్గా కొన్ని కిలోల వరకు మాత్రమే మీ లగేజ్ ఉండాలని చెప్పి ఒక నిబంధన ఉంది కదా. ఇప్పుడు ఈ సీనియర్ సిటిజన్స్కి ఎవరికైతే ఈ డిస్కౌంట్ వర్తిస్తుందో వాళ్ళకి ఇంకొక 10 కేజీల అదనంగా లగేజ్ కూడా తీసుకెళ్ళొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. నార్మల్గా కంటే కూడా ఇంకొక 10 కేజీలు ఎక్స్ట్రా తీసుకునే అవకాశం కనిపిస్తుంది అనమాట. అలాగే సీనియర్ సిటిజన్లు తమ ప్రయాణ తేదీని ఒకసారి మార్చుకునే వెసులుబాటు కూడా ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెప్టెంబర్ 10వ తారీఖు మీరు టికెట్ బుక్ చేసుకున్నారు, సీనియర్ సిటిజన్, మీరు దేశం దాటిపోతా ఉన్నారు అంటే 10% డిస్కౌంట్ మీకు వస్తుంది. అయితే యాక్చువల్గా 12వ తారీఖుకి ఎలా అనుకున్నారు, మళ్ళీ మీ ప్రయాణ తేదీని ఒకసారి మార్చుకో అవకాశం ఉంది. గతంలో అయితే అలా ఉండేది కాదు. ఒక్కసారి ప్రయాణ తేదీని కూడా మీరు మార్చుకోవచ్చు. 10వ తేదీకి బుక్ చేసుకుంటే, లేదు నేను 10 కాదు 12వ తారీఖు బుక్ చేసుకోవాలంటూ కూడా ఒకసారి మార్పు చేసుకునే అవకాశం కూడా ఇప్పుడు కల్పిస్తూ ఉన్నారు. ఒకవేళ 12వ తారీఖులో ఏమైనా టికెట్ రేట్లు ఏమైనా కొద్దిగా పెరిగిందనుకో, పెరిగిన రేటు మీరు చెల్లించాల్సి ఉంటుంది. పెరిగిన రేటుకి 10% వర్తిస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక 20,000 అయిందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు 12వ తారీఖుకి 22,000 అయిందనుకోండి, ఆ 22,000 చెల్లించాల్సిన పరిస్థితి. ఎందుకంటే డే బై డే రేట్స్లో కొంత మార్పు కనిపిస్తుంది కదా. సో పెరిగినటువంటి ఆ ఛార్జీని మీరు భరించాలి. అయితే మీకు 10% తప్పకుండా వర్తిస్తుంది. ఏ క్లాస్ టికెట్కైనా ఇది వర్తిస్తుంది. ఇంకొక 10 కేజీలు అదనంగా మీరు లగేజీ బ్యాగ్ తీసుకోవచ్చు అని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అంటే ఎయిర్ ఇండియా ఒక మంచి ఆఫర్నే ప్రకటించిందని చెప్పాలి. ఎందుకంటే ఎయిర్ ఇండియా ఇప్పటికిప్పుడు ఇలాంటి ఆఫర్లు ఎందుకు ప్రకటిస్తుందంటే, అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత ఒక్కసారిగా బిజినెస్ ఎయిర్ ఇండియాకి డల్ అయిపోయిన పరిస్థితి. దురదృష్టవశాత్తు ఒక ఘటన జరిగింది, దానికి ఏమీ చేయలేం. ఎప్పుడు ఎలాంటి ప్రమాదాలు ముంచుకొస్తే తెలియదు. సో కెరీర్లోనే ఒక్కసారి అలాంటి ఒక డిజాస్టర్ జరిగింది, ఘోర విషాదం చోటు చేసుకుంది. దాని తర్వాత ఎయిర్ ఇండియా విమానాన్ని ఎక్కాలంటే కొంతమంది భయపడే పరిస్థితికి వచ్చింది. ప్రయాణికులు ఎవరైనా సరే విమాన ప్రయాణాలు చేసేటప్పుడు ఎయిర్ ఇండియా చాలా మంచి సర్వీస్ అందిస్తుందని చెప్పి అప్పటి వరకు పేరుంది. మరి ఈ ప్రమాదం జరిగి దాదాపు 280 మంది వరకు ఆన్ the spot మట్టిల్లో కాలి బూడిదైపోయారు కదా. ఆ విషాదం అనేది ఇంకా చాలామంది కోరుకోవాలా. విమాన ప్రయాణం చేసే వాళ్ళకి ఇంకా కళ్ళ ముందు మెదులుతుంది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని భయం గుప్పిట్లో ప్రయాణాలు చేసే పరిస్థితి ఉంది. సో కాబట్టి ఆ ఎయిర్ ఇండియా బిజినెస్ కొంతవరకు తగ్గుముఖం పట్టింది. కాబట్టి మళ్ళీ ఆ బిజినెస్ను పెంచుకోవడంలో భాగంగా ప్రయాణికులకి, ప్రజలకి ఇలాంటి ఏమన్నా సౌలభ్యాలు కల్పిస్తే, ఇలాంటి అదనపు సౌకర్యాలు ఏమన్నా కల్పిస్తే బిజినెస్ మళ్ళీ గాడిలో పెట్టచ్చు అన్న ఉద్దేశంతో ఇలాంటి ఆఫర్లు ఇస్తా ఉన్నారు. సో డెఫినెట్గా ఎయిర్ ఇండియా ఆఫర్ చాలా బాగుంది. సీనియర్ సిటిజన్స్ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు.